బెంగళూరు అలాగే ఆర్సీబీ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో బెంగళూరు జట్టు కీలక సమయాల్లో ఆడాల్సిన మ్యాచ్లో ఆడలేకపోవడం ఆ జట్టును అభిమానించే చాలామంది క్రికెట్ దిగ్గజాలను ఒక రకంగా బాధకి గురి చేసిందని చెప్పుకోవాలి. దానిలో మొట్టమొదటి ఆటగాడు ఏబీ డివిలియర్స్. గతంలో ఆర్సీబీకి ఆడటమే కాకుండా విరాట్ కోహ్లీకి అత్యంత సన్నిహితుడు ఏబీ డివిలియర్స్. అయితే ఏబీ డివిలియర్స్ గనక చూసినట్టయితే ఆర్సీబీ జట్టు ఓడిపోగానే ఒక్కసారిగా ఆ కామెంట్ చేస్తున్న టేబుల్ మీద కింద పడిపోయి హార్ట్ బ్రేక్ అయిపోయింది. ఎందుకనంటే ఆర్సీబీ జట్టు ఆ, ఓడిపోవడం, ఎలిమినేటర్ అయిపో ఎలిమినేట్ అయిపోవడం బాధగా ఉందని, దుఃఖాన్ని ఆపుకొని నేను ఈ రకంగా ముందుకు వస్తున్నాను అంటూ ఒక పోస్ట్ పెట్టాడు. అది కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఇక ఆ తర్వాత అంబటి రాయుడు తన అక్కసును వెళ్ళగక్కాడు. నిజానికి అంబటి రాయుడు చెన్నై సూపర్ కింగ్స్కు బాగా ఎక్కువగా సపోర్ట్ చేస్తాడు. ఆర్సీబీ చేతుల్లో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు ఓడిపోవడం, ఆ తర్వాత ప్లే ఆఫ్లోకి అడుగుపెట్టి ఎలిమినేటర్ మ్యాచ్తో ఆర్సీబీ జట్టు ఓ- ఓటమి పాలవ్వడంతో పార్టీలు చేసుకోవటం, సంబరాలు చేసుకోవటం ఇలాగ చేస్తే ప్లే ఆఫ్కి వెళ్ళరు. ఉద్వేగపూరితమైన ఐపీఎల్ ఆడినా కూడా ప్లే ఆఫ్కి వెళ్ళరు. ఆడాల్సిన సమయంలో కీలక మ్యాచ్ల్లో ఆడి గెలిస్తేనే ఐపీఎల్ నుంచి ఫైనల్కి వెళ్తారు అంటూ చాలా కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ని విడుదల చేశారు. ఇక ఆ తర్వాత రోహిత్ శర్మ ఏమన్నాడంటే, మనం ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి, త్వరలోనే మనం బ్లూ జెర్సీలో కలుద్దాము అంటూ రోహిత్ శర్మ రాబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్ గురించి ఎంకరేజ్మెంట్ ఇస్తూ, అంటే ఐపీఎల్ ఐపీఎల్ అయిపోయింది, గతం గతహ, ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు అనేది కొంత కొన్ని రోజుల వరకే ఉంటుంది. కానీ ఇప్పుడు జూన్ ఫస్ట్ నుంచి టీ ట్వంటీ వరల్డ్ కప్ రాబోతుంది కాబట్టి దాని గురించి అలర్ట్ చేశాడు రోహిత్ శర్మ. ఇక ఆ తర్వాత యువరాజ్ సింగ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఆర్సీబీ జట్టు చాలా అద్భుతమైన పోరాటం చేసింది. ఒకానొక దశలో తొమ్మిది పది స్థానాల నుంచి ఏకంగా నాలుగవ స్థానానికి ఎగబాకడం అంటే అది మామూలు విషయం కాదు. ఆటగాళ్ళలో ఎంతో కాన్ఫిడెన్స్ ఉంటే తప్ప అటువంటి అద్భుతాలు జరగవు. ఇక ఒక మ్యాచ్లో ఓటమి పాలవటం, అదే కీలక మ్యాచ్ అవ్వటం అనేది నిజం చెప్పాలంటే దురదృష్టకరం. ఇక దాన్ని పట్టించుకోకూడదు అని చెప్పేసి వాళ్ళకి కొద్దిగా మోటివేషన్ ఇచ్చాడు.